జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రసవత్తరంగా మారుతోంది. చివరి నిమిషంలో నామినేషన్ వేయడానికి విష్ణువర్ధన్ రెడ్డి వచ్చారు. విష్ణు నామినేషన్ తో పెను సంచలనం రేగుతోంది. విష్ణుతో బీఆర్ఎస్ డమ్మీ నామినేషన్ వేయించిందంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఇప్పటి వరకు అధికారికంగా బీఆర్ఎస్ దీని గురించి ప్రకటించలేదు. Maganti Sunitha నామినేషన్ తిరస్కరణకు గురైతే గనక సేఫ్ సైడ్ గా విష్ణును క్యాండిడేట్ గా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. సోషల్ మీడియాలో దీని గురించి ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రజలను ఆకట్టుకోలేకపోతుంది మాగంటి సునీత ప్రసంగం. అయితే సెంటిమెంట్ ఉన్నా కూడా ఓటింగ్ టర్న్ కాదనే టెన్షన్ లో బీఆర్ఎస్ ప్రస్తుతం ఉన్నట్లుగా తెలుస్తోంది. దుబ్బాక సీన్ రిపీట్ అవుతుందా అనే టెన్షన్ లో కూడా గులాబీ దళం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. నవీన్ యాదవ్ కు ధీటుగా సునీత స్పీచ్ లేకపోవడంతో కార్యకర్తల్లో నిరుత్సాహం కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి క్రాంతి అందుబాటులో ఉన్నారు. క్రాంతి, ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, నవీన్ కి ధీటుగా పోటీ ఇవ్వలేకపోతుంది సునీత, అందుకే సెకండ్ నామినేషన్ వాళ్ళు స్ట్రాటజీగా వేయించారా, లేకపోతే అసలు ఒకవేళ ఏదే అనుకోని పరిస్థితుల్లో నామినేషన్ క్యాన్సిల్ అయితే గనక మనకంటూ క్యాండిడేట్ ఉండాలని చెప్పి విష్ణుతో నామినేషన్ వేయించారా?
మనిష, జూబ్లీహిల్స్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం చాలా వేగంగా పరిణామాలు మారిపోతున్నాయి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా మాగంటి సునీత, మాగంటి గోపీనాథ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె అభ్యర్థి అంటూ గత నెల రోజులుగా ప్రచారం జరుగుతుంది. దానికి నేపథ్యంలోనే ఇటు కేటీఆర్, కేసీఆర్ వీళ్ళంతా కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు, నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఇప్పటి వరకు 2 సెట్ల నామినేషన్ కూడా దాఖలు చేశారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా నిన్న విష్ణువర్ధన్ రెడ్డి తెరపైకి వచ్చారు. విష్ణువర్ధన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేసినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఇది డమ్మీ నామినేషన్ అనేటువంటిది ప్రచారం జరుగుతున్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నుండి అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్మెంట్ దీనికి సంబంధించి రాలేదు. అయితే ఇక్కడ మూడు పరిణామాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మూడు అంశాలను ఇక్కడ చర్చించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ కి మాగంటి సునీత సరైన క్యాండిడేట్ అవునా కాదా అనేటువంటి ఒక అంతర్మథనం బీఆర్ఎస్ వర్గాల్లో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, దుబ్బాక ఎన్నికల్లో రామలింగారెడ్డి అప్పట్లో ఆయన హఠాత్ మరణంతో ఆమె భార్యను బరిలోకి దింపారు. కానీ అక్కడ పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థి రఘునందన్ అనూహ్యంగా విజయం సాధించడం, ఆ తర్వాత రాజకీయాలు తెలంగాణలో వేగంగా మారిపోవడం అనేటువంటిది స్పష్టమైంది. ఈ నేపథ్యంలో మరోసారి ఛాన్స్ తీసుకోవద్దనే ఉద్దేశంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో ఉన్న నవీన్ యాదవ్ యువకుడు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు, స్థానికుడు. ఈ ఈక్వేషన్ లో నవీన్ దెబ్బ కొట్టేటువంటి సత్తా మాగంటి సునీతలో కనిపించట్లేదు అనేటువంటి ఒక రకమైన టాక్ అనేది వస్తుంది. ఎందుకంటే ఒక మహిళగా సింపతి, తన భర్త చావుతో వచ్చినటువంటి ఈ ఎన్నికల్లో సింపతి వర్కౌట్ అవుతుందని బీఆర్ఎస్ ముందుగా ఊహించింది. కానీ గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ మాత్రం మాగంటి సునీతకు ఆ స్థాయిలో ఆదరణ లభించడం లేదనేటువంటి ఒక ప్రచారం సాగుతుంది. అందుకు తగ్గట్టుగా ఇప్పటి వరకు మాగంటి సునీత ఎలాంటి ఒక ప్రజలను తన వైపు తిప్పుకునే స్థాయిలో ఒక మంచి స్పీచ్, ఒక భారీ సవాల్ అనేటువంటిది ప్రత్యర్థికి కావచ్చు, పార్టీ పరంగా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే Maganti Sunitha అంశం చివరి నిమిషంలో ఆమె నామినేషన్ కూడా విడ్రా అయ్యే అవకాశం ఉండేట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. మరోవైపు Maganti Sunitha నామినేషన్ వ్యవహారంపై బీఆర్ఎస్ వర్గాల్లో కొంత అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆమె ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, కుటుంబానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఏదేమైనా స్క్రూట్నీలో నామినేషన్ ఎగిరిపోయే పరిస్థితి ఏర్పడితే బీఆర్ఎస్ కు అభ్యర్థి అక్కడ ఉండడు అనేటువంటి ఒక భయం బీఆర్ఎస్ లో నెలకొంది. ఈ నేపథ్యంలోనే విష్ణును ఆల్ ఆఫ్ సడన్ గా రంగంలోకి దింపినట్టుగా సమాచారం అందుతుంది.
సో ఇప్పుడు సునీత స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే సునీత ప్రసంగాలు చూసిన, ప్రచారం చూసినా అంత ఆకట్టుకునే స్థాయిలో లేవు. ఓన్లీ ఎమోషనల్ గానే మాట్లాడుతున్నారు తప్ప అవి ఓట్లుగా కన్వర్ట్ అవ్వవు అనే ఒక బలమైన రీజన్ కూడా బీఆర్ఎస్ దగ్గర ఉన్నట్లు చెప్తున్నారు.
మౌనిషా, ఇక్కడ మాగంటి సునీతకు ప్రత్యేకమైన స్ట్రాటజీ అంటూ ఏమీ ఇప్పటి వరకు కూడా కనిపించట్లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలోనే కేటీఆర్ ఈ ఎలక్షన్ ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దాంతో పాటుగా ఇక్కడ గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి మొత్తం ప్రచార బాధ్యతను, ఎన్నికల బాధ్యతను ఆయన ఎత్తుకున్నారు. వీరిద్దరితో పాటుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడం కోసం డివిజన్ల వారీగా బీఆర్ఎస్ ముఖ్య నాయకులంతా మోహరించారు. ప్రస్తుతం నగర పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు వీళ్ళంతా కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పై ఫోకస్ చేశారు. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ లో విజయం సాధించడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది అనేటువంటిది రాజకీయ వర్గాల నుండి వ్యక్తమవుతున్నట్టు అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ చాలా స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇక్కడ పకడ్బందీగా ముందుకు సాగుతుంది. గ్రౌండ్ లెవెల్ లో వర్క్ జరుగుతుంది. ఇందుకోసమే మాగంటి సునీతను కూడా అందరికన్నా ముందుగా నోటిఫికేషన్ రావడానికి సుమారు నెల రోజుల ముందుగానే ఇక్కడ అభ్యర్థిని కన్ఫర్మ్ చేశారు. కానీ ఇక్కడ పబ్లిక్ లోకి వచ్చే వరకు పార్టీ పరంగా ఎలా ఉన్నా క్యాండిడేట్ స్ట్రైచర్ చూడడం, క్యాండిడేట్ కు ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు అనేటువంటివి కూడా ఓ డిసైడింగ్ ఫ్యాక్టర్ గా మారతాయి ఎన్నికల్లో విజయానికి. ఇక్కడ ఈ Maganti Sunitha ఎప్పుడు ప్రజల్లోకి రాకపోవడం, ప్రజా సమస్యలపైన అవగాహన లేకపోవడం, అన్నిటికన్నా ముఖ్యంగా పబ్లిక్ ను, ఓటర్లను తన వైపు ఆకర్షించే స్థాయిలో ప్రసంగాలు కానీ, ఇంటర్వ్యూలు కానీ ఇలాంటి ఏవి కూడా లేకపోవడం అనేటువంటిది బీఆర్ఎస్ కు మైనస్ గా మారింది. ఈ మైనస్ ని కవర్ చేసుకోకపోతే ఎలక్షన్స్ కు ఇంకొక 20 రోజులు మాత్రమే ఉంది. ఈ వీలైనంత త్వరగా ఈ పరిస్థితి నుండి బయటపడాలనేటువంటి ఒపీనియన్ కైతే బీఆర్ఎస్ వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే విష్ణువర్ధన్ నామినేషన్ వేయించడం ద్వారా చివరి నిమిషంలో సునీతను తప్పించి ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డిని బరిలోకి దింపే అవకాశాలు కనబడుతున్నాయి.
Right, thanks for the updates Kranti. చూస్తూ ఉన్నాము, నవీన్ యాదవ్ కు ధీటుగా సునీత స్పీచ్ లేకపోవడంతో కార్యకర్తల్లో నిరుత్సాహం కనిపిస్తుంది. ఒక పక్కన బీఆర్ఎస్ దీని మీద స్ట్రాటజీగా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అటు లేకపోతే ఇటు దుబ్బాక సీన్ ఏదైతే ఉందో అది రిపీట్ అవుతుందా అనే టెన్షన్లు కూడా గులాబీ దళం ఉన్నట్లుగా కనిపిస్తోంది.